వెల్కమ్ టు పీవీఆర్ న్యూస్ సీఎం చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు టీడీపీ సీనియర్ నాయకులు మద్దిగపు బుల్లిరెడ్డి ఎనిమిదవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వృద్ధులకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది వార్డులో టీడీపీ నాయకులు గెల్లెపోగు మర్యాద పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసీయు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ రియల్ రియల్ ఎస్టేట్స్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కే డిగ్రీ కళాశాల ఎవరు మార్చర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మ వారు కొనగలిసిన వారు ఎస్ ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన శ్రీశైలం డిగ్రీ కళాశాల మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ నైన్ జీరో

లక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే మద్దతు ఇవ్వబడును దుర్గి మండలం అడివప్పల శ్రీ నిధనం పాటి అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపైటల్ కీర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ మరొక నెంబర్ సిక్స్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్లా పల్నాడు జిల్లా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించు దుర్గా భవానీ పూజా వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా హాస్పిటల్ ఎదురు డాక్టర్ జనరల్ జనరల్ మెడిసిన్ షుగర్ అండ్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు పక్షపాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కావర్ల లివర్ హైరాయిడ్ కడుపులో నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్లు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయదులు హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల మా ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ను బరువు నుంచి నూట టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేళల సర్వీస్ చేయబడదు సంప్రదించవలసిన వారు ప్రొపెటర్ ఉక్కుతల వెంకట్ నేరంగల పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ నెంబర్లను సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు